టాలీవుడ్ ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ గురించి తెలుగు రాష్ట్రాల ప్రజలకు తెలిసే ఉంటుంది. ఆయన కొడుకులిద్దరూ సినిమాల్లో హీరోలుగా రాణిస్తున్నారు. అల్లు అర్జున్ పాన్ ఇండియా లెవెల్లో మంచి క్రేజ్ని అందుకున్నాడు. ఇటీవల పుష్ప టూ మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ఆ మూవీ వరుసగా బాక్సాఫీస్ రికార్డులను బ్రేక్ చేస్తున్నారు. ఇక చిన్న కొడుకు అల్లు శిరీష్ మాత్రం అంత సక్సెస్ అవ్వలేదు. అడపా దడపా సినిమాలతో అలరిస్తున్నాడు కానీ సక్సెస్ కాలేకపోతున్నాడు. పలు చిత్రాల్లో నటించిన శిరీష్ ఖాతాలో ఇప్పటి వరకు సరైన హిట్ పడలేదు. అల్లు శిరీష్ కొన్ని నెలల పాటు ఇండస్ట్రీకి దూరంగా ఉన్నారు. చాన్నాళ్ల తర్వాత మళ్లీ ఊర్వశివో రాక్షసివో అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకి వచ్చాడు. ఆ తర్వాత సినిమాలకు కాస్త దూరంగా ఉన్నాడు. ఇక సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో తన తండ్రి గురించి ఒక సీక్రెట్ చెప్పి అందరికీ షాక్ ఇచ్చాడు. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అల్లు శిరీష్ హాస్య నటుడితో ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్నాడు. చాలా మందిని తెలియని ఒక వాస్తవాన్ని అలీ అడిగాడు. తన తండ్రి అల్లు అరవింద్కి ఎంతమంది పిల్లలున్నారని అలీ అడిగాడు. తన తండ్రికి నలుగురు కొడుకులున్నారని శిరీష్ దానికి బదులిచ్చాడు. అదేంటి, మొన్నటి వరకు ఇద్దరు నుంచి ముగ్గురు అనే నిజం బయటకు వచ్చింది, ఇక ఇప్పుడేమో నలుగురు అంటున్నారు. అందులో ఎంతవరకు నిజం, ఇంకా ఎంతమందిని దాచిపెట్టాడు అనే వార్తలు ఊపందుకున్నాయి. అల్లు వెంకటేష్, అల్లు రాజేష్, అల్లు అర్జున్, అల్లు శిరీష్. తన రెండో అన్న రాజేష్ ఐదేళ్ల వయసులో ప్రమాదంలో మరణించాడని శిరీష్ వెల్లడించాడు. అప్పటికి శిరీష్ పుట్టలేదట. అప్పటి నుంచి అన్న గురించి ఎప్పుడూ ఎక్కడా ప్రస్తావించలేదు. అల్లు అరవింద్ కూడా ఎక్కడా చెప్పుకోలేదు. అయితే అల్లు అరవింద్ తన షోకి హాజరైనప్పుడు ఇదే ప్రశ్న అడగాలని అనుకున్నానని, అయితే అలాంటి ఎమోషనల్ క్వశ్చన్ వేసి అరవింద్ మూడ్ పాడు చేసే ధైర్యం చేయలేదని అలీ తెలిపాడు. ఇప్పటి వరకు ముగ్గురు అనుకునే వారికి ఇప్పుడు నలుగురు అని తెలుసుకుని షాక్ అవుతున్నారు. కానీ ఈ విషయాన్ని ఎక్కడా ప్రస్తావించలేదు. ఇక అల్లు అరవింద్ నిర్మాతగా బాగానే సక్సెస్ అయ్యారు. అల్లు అర్జున్ రేంజ్ కూడా అందరికీ తెలిసిందే. Pushpa two cinema box office రికార్డులను బ్రేక్ చేసింది. కానీ సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట వల్ల ఒక ప్రాణం పోయింది. అదే ఇప్పుడు అల్లు అర్జున్ మెడకు చుట్టుకుంది. ఈ ఘటనతో అల్లు అర్జున్పై కేసు నమోదైంది. ఆ కేసులో బెయిల్ వచ్చినా చిక్కులు తప్పలేదు. రోజుకో మలుపు తిరుగుతోంది. ఎక్కడ ఈ వివాదానికి ఫుల్ స్టాప్ పడుతుందో చూడాలి.